భలే శిష్యుడండి, మీ కారు తీసుకెళ్ళాడు, మీ బట్టలు తీసుకెళ్ళాడు. Don't worry, వాడు ఎక్కడికి వెళ్తాడు పట్టుకుంటాంగా.
ఏమిటి పట్టుకుంటారు? మీ అసిస్టెంట్ కూడా వాడితో పాటే ఉడాయించాడు. ఇంకా నయం, మీ అదృష్టం బాగుండబట్టి రాత్రి నేను డ్రాయర్ వేసుకుని పడుకున్నాను.
నా అదృష్టమా?
మీ అదృష్టమే, లేకపోతే నన్ను మీరు బట్టలు లేకుండా చూడాల్సి వచ్చేది. నా సంగతి వదిలేయండి, మీ మొహం చూస్తుంటేనే నాకు చాలా జాలేస్తుంది.
జుట్టు లేకపోయినా పర్వాలేదు కానీ బట్టలు లేకుండా మీరేం చేయగలుగుతారు?
పేపర్ చుట్టూ తిరుగుతాను సార్, పర్వాలేదు. కానీ మీ మొహం చూస్తుంటే నాకు నవ్వాగటం లేదు.
ఇంకోసారి నా ఫేస్ గురించి నా జుట్టు గురించి మాట్లాడేవో బయటికి తోసేస్తాను.
Sorry sir.
వస్తుందా?
రాలేదు.
వస్తుందా?
రాలేదు.
వస్తుందా?
రాలేదు. ఇదేమైనా కోట? ఊరుకో.
సార్, మీరు నాకు సహాయం చేస్తే మా డిపార్ట్మెంట్ లో మీకు ఏ సహాయం కావాలన్నా నేను చేస్తాను.
ఆహా, అక్కడ చూడండి.
దారి కాశాడు వెధవ, వాడు నా అసిస్టెంటే. గుద్దేయండి సార్, పర్వాలేదు.
ఓకే. అమ్మో గుద్దేసింది.
అనవసరంగా బ్రేక్ ఎందుకు వేశారు?
నేనే లేదు, అదే పడిపోయింది.
చేతులు పైకెత్తేయండి సార్, లేకపోతే వాడు ఇన్స్టిట్యూట్ రూల్స్ ప్రకారం కాల్చేసినా కాల్చేస్తాడు.
నిజంగానా?
Hands up!
రేయ్, నా డ్రెస్ ఎక్కడ్రా?
Hands up! నువ్వు కూడా హ్యాండ్స్ అప్!
నా డ్రెస్ ఎక్కడ్రా?
Hands up! ఒరేయ్ ముసలి పీనుగా, మన డిపార్ట్మెంట్ పరువు తీసి స్మగ్లర్ కి హెల్ప్ చేస్తున్నావా?
నేనా?
Shut up, you are under arrest. ఒరే గుంటనక్క, బట్టలు తీరా.
బట్టల దాందే ఉంది, అవసరమైనప్పుడల్లా విప్పుతూనే ఉంటాను. నీకు విషయం తెలుసా? ఇన్ 1962లో గన్నవరం రోడ్లో బట్టలిప్పుకు తిరిగే కాంపిటీషన్ లో నేనే ఫస్ట్.
సార్ ఆడా మగా?
నన్ను కాదు, ఆయన అడుగు. ఎరా, గుడ్డలు వడదీస్తే గాని స్మగ్లర్లను గుర్తుపట్టలేరని ట్రైనింగ్ లో చెప్పారా నీకు?
నువ్వు కూడా తీరా.
ఉన్నదొకటే డ్రాయరు.
ఓకే, కానీ నీ ఐడెంటిటీ కార్డు ఎక్కడా?
నన్ను ఐడెంటిటీ అడుగుతావా? ఐడెంటిటీ ఇదిగో.
అడ్డమైన వెధవలకి ఐడెంటిటీ కార్డులు ఇప్పించడం నాది బుద్ధి తక్కువ.
కరెక్ట్.
నాకు అమ్మాయిలు లేరు.
గురు రుచిగా ఉందా?
సార్, ఆ తుపాకీ కూడా నాదే, తీసేసుకోండి తీసేసుకోండి.
షూట్ చేయండి అంకుల్.
అంకుల్ లేదు పెంకుల్ లేదు, నువ్వు కూడా పదా. ఎరా, నా గుడ్డలు ఎత్తుకుని పారిపోతావా?
ఎరా నువ్వు ఇన్స్టిట్యూటా? ఇన్స్టిట్యూట్ ప్లేయర్ అనేది
ఇప్పుడు నీ బట్టలు వడదీస్తాను. రేయ్, నువ్వు కూడా వడదీ వడదీ.
నేనా?
నువ్వు కూడా
ఏ అటు చూడు, ఓపియం గ్యాంగ్ లా ఉంది.
అవును వాళ్లే.
గడ్డం పడతావురా శని వెధవా, నిన్ను బతకనివ్వరు.
పంప.
యా,
బొటనీ క్లాసు ఉంది, మేటనీ ఆట ఉంది, దేనికో ఓటు చెప్పరా. బొంపల కింద బస్తాలు తీయద్దురాయ్.
కావాబంగా.
రేయ్, ఏటా ప్యాకెట్?
గురుగారు
అది ఖాళీదిరా. ఇది ఎవడు నా స్నేహితుడు కారులో పెట్టాడు చెప్పండి రా. మర్యాదగా చెబితే శిక్ష
Rana Santa Monica beach road 3 గంటలకి బిగ్ వన్. అర్థం కావట్లేదే.
బీచ్ రోడ్ మనం వెళ్లే దారిలో వస్తుంది. కానీ ఈ బిగ్ వన్ అంటే ఏమిటో అర్థం కావడం లేదే.
బీచ్ రోడ్డుకు వెళ్ళాలంటే కనీసం 1 గంట పడుతుంది. నువ్వు ఒక పని చేయి, నన్ను ముందు అక్కడ డ్రాప్ చేసి ఆ మూడో కారు ఎక్కడుందో కనుక్కో. అలాగే ఆ గోల్కొండ ఎక్కడున్నాడో తెలుసుకో. కరెక్ట్ గా 174 మైల్ రాయి దగ్గర నా కోసం వెయిట్ చేస్తూ ఉండు, నేను అక్కడికి వచ్చేస్తాను. ఓకే?
ఓకే.
ఈ రోజు సాయంత్రం 5 గంటలకి సీజర్స్ ప్యాలెస్ లో రహస్య సమావేశం జరగబోతోంది.
Yes sir. కానీ ఆ Chaitanya.
Stop that nonsense. ఇప్పటికే మన కోబ్రా చంపబడ్డాడు. నీ చావు కూడా ఎంతో దూరం లేదు. కాబట్టి చైతన్య ప్రాణాలతో ఉండడానికి వీలేదు. వెంటనే వాడిని చంపి. ఒక్కటి మాత్రం బాగా గుర్తుంచుకో, ఎట్టి పరిస్థితుల్లోనూ మన రహస్య సమావేశం సవ్యంగా జరగాలి.
కన్నెలేడి కన్ను గీటి కస్సు మీద ఉంది మొగుడో, ఇంత బాడి నీకు ఉండి ఏమి లాభము రామరుడో. గిట్టే గిజిగాళ్ళుగా గీరేస్తున్న చూపులే తెచ్చేనా సొంపులో ఎన్నెన్నో కవ్వింపులే. కన్నెలేడి కన్ను గీటి కస్సు మీద ఉంది మొగుడో, ఇంత బాడి నీకు ఉండి ఏమి లాభము రామరుడో.
అల్లా తప్ప కోకాటలో పిల్లాలు గల్లంతురో, పిల్లా జల్లా ముద్దాటలో పద్యాలు నీ వంతురో. తళంగంటే తమాషాల విషాదాల వినోదంలో ఓ ప్రియా లయ ఇదే రాణి శృతి మతి చెడే వేళ. కన్నెలేడి కన్ను గీటి కస్సు మీద ఉంది మొగుడో, ఇంత బాడి నీకు ఉంది ఏమి లాభమురా నరుడో. తెచ్చేనా సొంపులో ఎన్నెన్నో కవ్వింపులే కన్నెలేడి కన్ను గీటి కస్సు మీద ఉంది మొగుడో, ఇంత బాడి నీకు ఉంది ఏమి లాభమురా నరుడో. నేరాలన్నీ ఆరా తీసే అందాలు నా సొత్తురో, సారా పోసి డేరా వేసే సయ్యాటకే చిత్తురో. నిఘా పట్టే నిషాదంలో తపా చేసే సరాగంలో నీ కలి గిలి కలేరాని కథ వధ ఇదేలేరా. కన్నెలేడి కన్ను గీటి కస్సు మీద ఉంది మొగుడో, ఇంత బాడి నీకు ఉంది ఏమి లాభమురా నరుడో. తెచ్చేనా సొంపులో ఎన్నెన్నో కవ్వింపులే కన్నెలేడి కన్ను గీటి కస్సు మీద ఉంది మొగుడో, ఇంత బాడి నీకు ఉంది ఏమి లాభమురా నరుడో.
ఎవరు నువ్వు?